స్విట్జర్లాండ్లో కేవలం పదకొండు వేలు జనాభాతో ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఒక చిన్న పట్టణం దావోస్. దావోస్లో అకస్మాత్తుగా వేలాది మంది ప్రపంచ ప్రతినిధులు, మీడియా, భద్రతా దళాలు మరియు ఉన్నత ప్రయాణికులు చేరారు. అనేక ప్రైవేట్ జెట్లు వచ్చి ఎగురుతాయి. ఈ పెద్ద ప్రవాహం ఆర్థిక కార్యకలాపాలను తెస్తుంది. కానీ ఇది స్థానిక ప్రజలకు అనేక తీవ్రమైన సమస్యలను కూడా కలిగిస్తుంది. భారీ రద్దీ మరియు ప్రైవేట్ జెట్ రాకపోకల కారణంగా స్థానికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. ట్రాఫిక్ జామ్ మరియు అత్యవసర జాప్యాలు. శిఖరాగ్ర సమావేశం వారంలో చిన్న పట్టణంలోని రోడ్లు లిమోసిన్లు, ప్రైవేట్ కార్లు మరియు అధికారిక కాన్వాయ్లతో తీవ్రంగా రద్దీగా మారతాయి. స్థానిక అంబులెన్స్లు మరియు అత్యవసర వాహనాలు జనసమూహాన్ని త్వరగా దాటడానికి ఇబ్బంది పడుతున్నాయి. ఇది ప్రాణాలను రక్షించే ప్రతిస్పందనలను ఆలస్యం చేస్తుంది. బస్సులు మరియు చిన్న వాహనాలు రద్దీగా ఉండే వీధుల్లో పరిమిత స్థలం కోసం పోటీ పడుతుండటంతో ప్రజా రవాణా షెడ్యూళ్లు విచ్ఛిన్నమవుతాయి. రెండు. గృహాల కొరత మరియు ధరల పెరుగుదల. ప్రతినిధులు, జర్నలిస్టులు మరియు కార్పొరేట్ బృందాల రాక గృహాల డిమాండ్ను తీవ్రస్థాయికి తీసుకువెళుతుంది. దీర్ఘకాలిక నివాసితులు తరచుగా వారానికి తమ ఇళ్లను ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంటి యజమానులు చాలా ఎక్కువ ధరలకు సందర్శకులకు అద్దెకు ఇవ్వడానికి ఇష్టపడతారు. కొన్ని కుటుంబాలు మరియు పిల్లలు దావోస్ వెలుపల ఉండవలసి వస్తుంది. ఇది పాఠశాల విద్య మరియు దైనందిన జీవితాన్ని దెబ్బతీస్తుంది. స్థానిక అద్దెలు వాటి సాధారణ ధరల కంటే చాలా రెట్లు పెరగవచ్చు. ఇది సాధారణ నివాసితులకు భరించలేనిదిగా చేస్తుంది. మూడు. స్థానిక ధరల ద్రవ్యోల్బణం మరియు వనరుల ఒత్తిడి. శిఖరం అధిక జీతం తీసుకునే అతిథులను ఆకర్షిస్తుండటంతో W E F వారంలో ఆహారం నుండి రవాణా వరకు రోజువారీ సేవల ధరలు విపరీతంగా పెరిగాయి. చిన్న దుకాణాలు మరియు ప్రాథమిక సేవలు అందుబాటులోకి రాకపోవచ్చు లేదా పూర్తిగా సేవలందించే ప్రతినిధులకు మారవచ్చు. నీరు, శక్తి మరియు వ్యర్థ పదార్థాల నిర్వహణ వ్యవస్థలు వంటి ముఖ్యమైన వనరులు ఒత్తిడికి గురవుతాయి. పట్టణ మౌలిక సదుపాయాలు దెబ్బతింటాయి. నాలుగు. ప్రైవేట్ జెట్ల నుండి పర్యావరణ ఆందోళనలు. శిఖరాగ్ర సమావేశంలో ప్రైవేట్ జెట్ ట్రాఫిక్ పెరగడం నిరాశకు ప్రధాన కారణం. సమావేశం కోసం ప్రతి సంవత్సరం వందలాది అదనపు ప్రైవేట్ జెట్ విమానాలు దావోస్ సమీపంలోకి వస్తాయి. ప్రతి నలుగురు పాల్గొనేవారికి దాదాపు ఒక ప్రైవేట్ జెట్. ఈ విమానాలు అసమానంగా అధిక కార్బన్ ఉద్గారాలను సృష్టిస్తాయి, రైళ్లు లేదా వాణిజ్య విమానాల కంటే ప్రతి ప్రయాణీకుడికి చాలా ఎక్కువ, స్థానిక మరియు ప్రపంచ పర్యావరణ ప్రభావానికి దోహదం చేస్తాయి. రోజువారీ జీవితానికి అంతరాయం. లాజిస్టిక్స్ మరియు ఖర్చులకు మించి పాఠశాలలు మూసివేయబడవచ్చు లేదా క్రమరహిత షెడ్యూళ్లను అమలు చేయవచ్చు. వీధులు మరియు ప్రజా స్థలాలను శిఖరాగ్ర మౌలిక సదుపాయాలు మరియు భద్రతా మండలాలు ఆక్రమించాయి. రోజువారీ కార్యకలాపాలు, షాపింగ్, పిల్లలను పాఠశాలకు తీసుకెళ్లడం లేదా సామాజిక జీవితం రద్దీగా మరియు అధిక నియంత్రణలో ఉన్న వాతావరణంలో కష్టంగా మారతాయి. సంక్షిప్తంగా, W E F దావోస్కు ప్రపంచ దృష్టిని మరియు డబ్బును తీసుకువస్తున్నప్పటికీ, ఇది తాత్కాలికంగా ఒక చిన్న పర్వత పట్టణాన్ని రద్దీగా, ఖరీదైన మరియు రద్దీగా ఉండే కేంద్రంగా మారుస్తుంది.
స్థానికులు వీటిని ఎదుర్కొంటారు. ట్రాఫిక్ గందరగోళం, గృహ స్థానభ్రంశం మరియు ధరల పెరుగుదల, ప్రజాసేవలపై ఒత్తిడి, ప్రైవేట్ జెట్ల నుండి పర్యావరణ సమస్యలు. తరచుగా ఏడాది పొడవునా అక్కడ నివసించే నివాసితులకు సాధారణ జీవితాన్ని నిరాశపరిచాయి. సామాజిక సమస్యలను మీ ముందుకు తీసుకురావడానికి మేము చేసిన ప్రయత్నం. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని సమాచార వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.